ఇదిగో మనోడు, ఇది నువ్వయ్యా, ఇది స్వప్న, ఇది సంధ్య. స్వప్న నువ్వు ప్రేమించుకున్నారు, కానీ సంధ్యగా మొగుడుగా వచ్చావు. ఈ సంగతి స్వప్న తెలిసి నీకు దూరమైంది. ఈ విషయం నువ్వు సంధ్యకి చెప్పావు. వద్దయ్యా, అసలు మీరంతా ఈ నాటకం ఆడేది నా కొడుకు రాజేంద్ర గారికి భయపడే కదా. వాడితో ఈ సంగతి చెప్పి తెలిచేస్తాను.
మీరు కొంచెం రిస్క్ తీసుకుంటున్నారేమో.
రిస్క్ తీసుకోవడం నాకు విస్కీతో పెట్టిన విద్య.
బట్ ఏమైనా కానీ
నువ్వే మాట్లాడద్దు. ఈ ఇంటికి నేను సింహాన్ని, వాడంత పిల్లగాకి తేల్చేస్తాను. రాజేంద్ర, రాజేంద్ర,
ఏంటి ఏంటా కేకలు?
ఏమిటంటావేమిట్రా ఇక్కడ జీవితాలు తారుమారవుతుంటే మాట్లాడితే ప్రతిసారి పరువు ప్రతిష్ట అంటూ ఇంత దూరేసుకోవుతూ ఉంటాం. మన పరువు ప్రతిష్ట కోసం రాజు తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు రా.
నాకు అర్థమయ్యేలా చెప్పండి.
రాజు స్వప్నను ప్రేమించాడు.
మతేమైనా పోయిందా? అతను సంధ్య మొగుడు.
కాదు, సంధ్యనెవరో మోసం చేశారు. నీకు భయపడి అది ఆత్మహత్య చేసుకోకపోతే రాజు దానికి నచ్చ చెప్పి దాని ప్రాణం మన గౌరవం కాపాడాలని సంధ్యమౌడిగా నాటకం ఆడటానికి ఇక్కడికి వచ్చాడు.
సంధ్య, నాన్న చెప్పింది నిజమేనా? సంధ్య, నిన్ను
ఆగు! నీ దిక్కుమాలిన క్రమశిక్షణతోనే దాని జీవితం అలా నాశనమైంది. నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ ఇంటి పెద్దగా రాజు స్వప్నాల వివాహం చేయడానికి ఈ రావు బహదూర్ విశ్వేశ్వరరావు నిర్ణయించుకున్నాడు. రాజు, స్వప్న ఇద్దరు ఇలా రండి. అయిపోయింది అయిపోయింది.
ఏంటైపోయింది? సీసాల మందు అయిపోయింది.
మరి మీ పెళ్ళి తలుచుకున్నాను, ఇప్పుడే సంగతి తెలియజేస్తాను.
మీరు తలుచుకుంటే అవుతుంది. ఇప్పుడు ఎందుకులే, తెల్లారు చూసుకోవచ్చు.
ఆ తర్వాత మందు బారు తగ్గిపోతాయి, ఇప్పుడే తెలియజేస్తాను.
ఆగిపోయారే.
వాడి చేతిలో గన్ను ఉంటుందయ్యా, కాల్ చేస్తాడు.
గనుంటే మిమ్మల్ని చేస్తుంది. చ, ఎక్కడా కన్నకొడుకు తండ్రిని కలుస్తాడా?
ఈ సంగతి వాడికి తెలుసు, నాకు తెలుసు, కానీ వాడి చేతిలో ఉన్న గనుకే తెలుసు. అందుకని ఒక్క పెగ్గేసుకుంటాను.
ఓకే, మందు పనిచేయట్లేదు ఏంటండి?
ఏదో తేడా వచ్చిందయ్యా, ఇక సేఫ్టీగా ఒక పెగ్గేసుకుంటాను.
రే రాజేంద్ర, రే రాజేంద్ర,
ఏంటి ఇంత రాత్రిపూట కేకలు? ఏమైంది?
మందు అయిపోయింది.
ఆ
అదే నీతో ఒక విషయం మాట్లాడాలని.
ఏంటది?
దూడ పలుపుతాడు పోయింది.
ఏంటి?
తల కొట్టుకుంటున్నాడు.
ఎవరు?
వెళ్ళిపోయాడు.
ఎవరు?
మళ్ళీ వచ్చాడు.
ఏంటి మందెక్కువైందా?
పెళ్ళి పెళ్ళి.
ఎవరి పెళ్ళి?
నా పెళ్ళి.
ఏంటి?
నా పెళ్ళి నా పెళ్ళి.
రే సింహాద్రి, నాన్నగారిని గదిలో పడుకోబెట్టండి.
ఆ చెరువులో నీళ్లు తాగుతారా నువ్వు? ఎంత ధైర్యంరా నీకు? ఆ ఊరి నుంచి ఈ ఊరించి ఈ చెరువులో నీళ్లు తాగుతావా? రేయ్ చంపేస్తాను రా కుర్రనాయాల ఇవాళ. రేయ్ నా చేతులు చచ్చిపోయేవారు నువ్వు. రేయ్ రేయ్ ఆగవే నువ్వు. రేయ్ వదలు, చంపేస్తా నిన్ను. ఎంతమనాయాలా మా చెరువులో నీళ్ళు తాగుతావా నువ్వు? రేయ్ వదలు.
ఏయ్, ఏంట్రా రాములు, ఏంటా గొడవ?
ఈ గుంటూరు రంగాపురమయ్య మన చెరువులో నీళ్లు తాగాడు.
తాగింది కుక్క నీళ్ళే కదా బాబు గారు, వదిలిపెట్టండి అయ్యా.
పోయేది సిటికెడు ప్రాణమేనే, నువ్వు వదిలే.
ఆగా, ప్రాణాలు తీయడానికి ఇది రాతియుగం కాదు. అయినా వీడు చేసిన తప్పేమిటి?
వాడు చెరువులో నీళ్లు తాగాడు.
నీళ్లు తాగింది ఎక్కులు ఆపుకోవడానికి కానీ ఎకరాలు తడుపుకోవడానికి కాదు.
చుక్క నీరు తాగినా తప్పే. ఈ చెరువులో నీళ్లు మా ఊరివి.
మీ ఊరు నీళ్లు తాగాడని వీడిని కొట్టారు. ఇంతసేపు ఈ ఊరు నేల మీద నిలబడ్డారు, ఈ ఊరు గాలి పీల్చారు. దానికి మిమ్మల్ని ఎవరు కొట్టాలి? ఎన్ని దెబ్బలు కొట్టాలి?
రేయ్, ఏంట్రా మీటింగ్ చెప్తుంటే ఇంకా చూస్తున్నారు?
మావయ్య గారు, వీళ్ళంతా కలిసి
మా ఇంటి పరువు తీసింది చాలక ఇప్పుడు మా రెండోళ్ల మధ్య కట్టుబాటు కాలదనడానికి తయారయ్యావా? మా ఊరి విషయంలో కల్పించుకోవడానికి నువ్వెవరివి?
మావయ్య గారు, ఆ కుర్రోడు నీళ్లు తాగుతుంటే వీళ్ళంతా కలిసి వాడిని
కొట్టడం కాదు, చంపుతారు. అడిగే హక్కు ఈ ఊళ్ళో ఎవ్వరికీ లేదు.
ఎప్పుడో పెద్దోళ్ళు మొదలెట్టిన గుర్ర పందాలు ఇంకా ఎందుకు బాబు వాడితో మా ప్రాణాలు తీస్తారు?
ఇకనైనా ఈ పందాలు ఆపండి బాబు.
రెండు సార్లు వరుసగా ఓడిపోయారు. ఈ ఏడు కూడా ఓడిపోతే చెరువు మీకు శాశ్వతంగా దక్కదని ఈ రూట్లో వచ్చావా రాజేంద్ర ప్రసాద్?
రాయుడు,
ఇంతకంటే మా ఇంటికొచ్చి నా కాళ్ళు పట్టుకుంటేనే.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. మా మామ గురించి గాని ఈ ఊరు గురించి గాని ఇంకొక మాట మాట్లాడితే మట్టి కరిపిస్తా.
ఈ పౌరుషాలు ఇక్కడ కాదురా, రేపు పందాల్లో చూపించండి.
చూపిస్తా. పందెంలో గెలిచి ఈ చెరువు నీళ్లు మా ఊరు జనానికి బహుమతిగా ఇస్తా. మా మామ పరువు నిలబెడతా.
నేల మీద నిలబట్టమే చేతకానోడివి, గుర్ర పందాలను పోక నరాల్లో కరెంట్ కట్ అయిపోద్ది.
తొడగొట్టి చెబుతున్నా, ఈసారి గెలుపు మాదే, ఈ చెరువు మాదే.
సరే తెలుసుకుందాంరా.
సభాష్ కనకరాజు, సభాష్. అల్లుడంటే పది మందిలో మామ పరువు పడగొట్టేవాడు కాదు, నిలబెట్టేవాడని చాలా మంది అల్లుళ్ళు తెలుసుకోవాలి. నా పరువు నిలబెట్టే మాట మాట్లాడినందుకు మా స్వప్నని నీకిచ్చి పెళ్లి చేస్తాను.
నా పెళ్ళ?
మీ అక్క పెళ్లి ఎలాగో చేయలేకపోయాను. నీ పెళ్ళైనా నా చేతుల మీదుగా చేద్దామని నిర్ణయించుకున్నాను. ఏమా మాట్లాడా?
నేను మీ కూతుర్ని నాన్న. అడుక్కునే వాణ్ణి తీసుకొచ్చినా తల వంచుకుని తాళి కట్టించుకుంటాను.
అతను అడుక్కునేవాడేం కాదు, మనకైన వాడే. ఆస్తులు లేవుగాని అంతస్తున్నవాడే.
ఎవరతను?
పెద్ద బసవరాజు కొడుకు చిన్న కనకరాజు.
కనకరాజా?
ఏ ఇష్టం లేదా?
పేరే కనకరాజు, బంగారం.
ఆ అయితే ముహూర్తం పెట్టిస్తాను.
ఆగండి ఆగండి ఆగండి. ఏంటిది, ఆలోచించే నిర్ణయం తీసుకున్నారా?
లేదు, మా మెదళ్ళు పాడైపోయాయి. రిపేర్ చేస్తారా?
ఆ కనకరాజు క్యారెక్టర్ మంచిది కాదు.
మీ క్యారెక్టర్ మంచిదని సర్టిఫికేట్ ఏమైనా ఉందా? అతను మంచివాడు కాకపోవచ్చు, కానీ మాయ చేయడం తెలీదు. ప్రేమించి మోసం చేయడం అంతకన్నా తెలీదు.
స్వప్న, వాళ్ళు రేసులు ఆడి దివాళా తీసిన మనుషులు, ఆశకు పోయి ఆస్తులు పోగొట్టారు.
వాళ్ళకు ఉంది కాబట్టి పోగొట్టుకున్నారు. పోగొట్టుకోవడానికి నీ దగ్గరే ఉంది అసలు?
అయినా మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి మీరెవరు?
కానీ
నా దృష్టిలో నువ్వు ఇంటి పెద్దల్లుడివి కావు, ఇంటి పెద్దవి అంతకన్నా కావు.
ఈ పెళ్లి జరిగి తీరుతుంది.
సంధ్య, నాకు మా పెద్దవాళ్ళు వేరే అమ్మాయితో పెళ్లి నిశ్చయించారు. వాళ్ళ మాట నేను కాదనలేను. నువ్వు కూడా నా కోసం ఎదురు చూడక వేరే పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు. వెంకట్.
అక్క, ఏమైంది?
నొప్పిగా ఉంది, మందులు అక్కడ ఉండాలి చూడు. దొరికిందిలే స్వప్న.